ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏడవ అదనపు జిల్లా న్యాయమూర్తి షమ్మీ పర్వీన్ సుల్తానా బేగం మాట్లాడుతూ ఎవరైనా డబ్బు అప్పుగా ఇచ్చి వారి చేత వెట్టి చాకిరీ చేయించకూడదన్నారు. అలాంటివి జరగకుండా ఉండేందుకు ప్రత్యేక చట్టం రూపొందించారని తెలిపారు. ఎక్కడైనా వెట్టి చాకిరీ చేస్తున్నట్లు ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులకు తెలిస్తే వారి గురించి తెలియజేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించేందుకు అనేక చట్టాలు ఉన్నాయని వాటి గురించి అవగాహన పెంచుకోవాలని ఆమె వివరించారు.
ఎవరైనా పది లక్షలు కానీ కోటి రూపాయలు కానీ అప్పు ఉన్నప్పటికీ అది టోటల్గా తీరిపోయినట్టే అర్థం, అంటే మళ్ళీ చెల్లించే అవసరం లేదు. అలాగే వాళ్ళకున్న పొలాలు ఇచ్చేసి, అంటే ఇప్పుడు బీడు భూములు ఉంటాయి, లేకపోతే ఉండే ఇల్లు ఉంది, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు, దాన్ని హౌస్ హౌస్ స్టెడ్స్ అంటారు. అంటే మనం ఉండే ఇల్లు, మనం ఉండే పొలం, ఆ పొలం మీద మనం రెండు ఏదో పండించుకుని తినేవి, అలాంటివి కూడా వాళ్ళు ఇంక కష్టపడి చేసుకోలేక ఒక కొన్ని పొలాలు పండక అవి కూడా వాళ్ళకి ఇచ్చేసేవారు. రైతు పెద్ద రైతులకి, రాజులకి, మంత్రులకి, కొంచెం ధనవంతులకి, వ్యాపారస్తులకి, ఎక్కువ ధనం ఉన్న వాళ్ళకి ఆ ప్రాపర్టీస్ అప్పచెప్పేశారు. అలాంటి ప్రాపర్టీస్ కూడా ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోయినాయి ఆ రోజు నుంచి. అంటే ఆ రోజుతో వెట్టి చాకరీ అనేది టోటల్గా పోయినట్టు మనం అనుకుంటున్నాం, యాక్ట్ వచ్చింది కాబట్టి. కానీ ఇంకా ఉన్నాయి. ఇప్పుడు బీహారు, ఈ అరకు, ఇంకొన్ని పాడేరు, తర్వాత ఇటు సీలేరు, అలా కొన్ని చింతపల్లి, అలా కొన్ని చాలా రిమోట్ ప్లేసెస్ ఉన్నాయి ఇండియాలో. బీహారు దాటిన తర్వాత మధ్యప్రదేశ్ అవుట్స్కట్స్, అలాగా మనకు తెలియని ఎన్నో పల్లెటూర్లు ఉన్నాయి. రాజస్థాన్ ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్నాయి. అలాగా ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్లో ఇప్పుడు మనకు కూడా ఈ అవుట్స్కట్స్లో ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్నాయి. మొన్న ఎవరిసే ఉంటారు అక్కడ. అలాంటివి ఇంకా ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళకి యాక్ట్ గురించి తెలియదు. సెవెంటీ సిక్స్లో వచ్చినప్పటికీ అది యాక్ట్ ఉందని, అది అబాలిష్ అయిందని తెలియట్లేదు కాబట్టి మీరు వెళ్ళి చెప్తే వాళ్ళు తెలియజేస్తారనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇంక యాక్ట్ చూసుకున్నట్లయితే చాలా చిన్న యాక్ట్ ఇది. సెవెన్ చాప్టర్స్ మాత్రమే ఉన్నాయి, ట్వంటీ సెవెన్ సెక్షన్స్ ఉన్నాయి. దీనిలో బౌండెడ్ లేబర్ అంటే ఇప్పుడు నేను చెప్పింది శ్రమ దోపిడీ. ఈ దోపిడీ చేసుకోవడం అనేది తప్పు. ఈ యాక్ట్ రావడం వల్ల ఎందుకు ప్రివెంట్ చే ఎందుకంటే ఫైనాన్షియల్ అండ్ ఫిజికల్ ఎక్స్ప్లాయిటేషన్ ఆపన్నారు. ఎక్స్ప్లాయిటేషన్ అంటే దోపిడీ. వాటిని వాళ్ళు కొట్టి కూడా వాడు నిజంగానే నీరసంగా ఉన్నా, జ్వరం వచ్చినా వాడు కొరటాతో కొట్టి సర్వీస్ చేసుకోవాల్సింది. వాళ్ళ ఆవుల్ని గుర్రాల్ని క్లీన్ చేయాలంటే ఎంత ఫీవర్ ఉన్నా, వాళ్ళు ఏమైపోయినా వాడు ఎంత నీరసం చచ్చే వరకు పని చేయాల్సిందే, అలా ఉండేది. అది ఉండకూడదని చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనిలో సెక్షన్స్ సిక్స్టీన్ టు ఎయిటీన్, దీనిలో ఒక్కొక్క దానికి డెఫినేషన్స్ ఇచ్చారు. అసలు లేబర్ అంటే ఏంటి, డెట్ అంటే ఏంటి, అప్పు అంటే ఏంటి. అప్పు అంటే అది వస్తుపరంగానే ఇవ్వచ్చు, ధనం పరంగానే ఇవ్వచ్చు. అలాగా అబాలిషన్ అంటే ఏంటి, లేబర్ బాండెడ్ లేబర్ అంటే ఏంటి, అలా ప్రతి ఒక్కొక్క పదానికి
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఉన్నట్లయితే వారికి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష, మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు ఫైన్ కూడా విధించడం జరిగింది. ఆ ఫైను రెండు వేల వరకు వేయటం జరుగుతుంది. అంటే ఫైన్ కూడా కంపల్సరీ వేయాలన్నమాట. శిక్షతో పాటు మూడు సంవత్సరాలు ఫైన్ కూడా వేయాల. ఒకవేళ ఎవరైనా కార్మికుడు అంటే మనం యాక్ట్ని రద్దు చేసినారు, Prohibition of Bonded Labour Act, అది ఇప్పుడు ప్రస్తుతం మనకు లేదు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి ఎవరు నిర్బంధంగా కార్మిక కార్మికుల చేత పని చేయించడానికి వీలు లేదనమాట. ఆ విధంగా చేస్తున్నట్లయితే వారికి అంటే కొంతమందికి డబ్బులు ఇచ్చేసి అప్పు ఇచ్చేసి వాళ్ళ చేత పని చేయించుకోవటము, నిర్బంధంగా వడ్డీ కూడా ఆ దా ఆ పనిలో నుంచి చెల్లించుకోవటము, ఈ విధంగా అసలు చెల్లించకుండా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. దానికి కూడా సెక్షన్ ఎయిటీన్ ప్రకారము వారికి కూడా మూడు సంవత్సరాల పనిష్మెంటు, అదేవిధంగా రెండు వేల వరకు ఫైన్ వేయాలి, అది కూడా కంపల్సరీ ఫైన్ వేయాలి. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ పరిసర ప్రాంతాలు ఎవరన్నా ఆ విధంగా కార్మికుల్ని ఇబ్బంది పెట్టి చేస్తూ ఉంటే.
ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి రాజేష్, న్యాయవాదులు, ఆర్టీసీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.